మన టాలీవుడ్ సీనియర్ నటుడు మోహన్ బాబు గారి చిన్న కొడుకైన manchu manoj గారు మనందరికీ సుపరిచితమే. manchu manoj మంచి మూవీస్తో హీరోగా తనదైన ముద్ర వేసుకున్నారు. ప్రస్తుతం ఆయన సినిమాస్కి దూరంగా ఉంటున్నారు. ఐదు సంవత్సరాలుగా సినిమాలకు దూరంగా ఉన్న ఆయన త్వరలోనే మన ముందుకు what the fish మూవీతో రాబోతున్నారు. అలాగే ప్రస్తుతం ఆయన ఈటీవీలో ఉస్తాద్ షోతో కూడా హోస్ట్గా మనల్ని అలరిస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడులో manchu manoj గారి వివాహం భూమా మోనికాతో ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్గానే తాము తల్లిదండ్రులు కాబోతున్నట్టు తెలియజేసిన ఈ జంటకు ఇప్పుడు పాప పుట్టినట్టుగా సమాచారం. మంచు లక్ష్మి గారు ఒక క్యూట్ పోస్ట్తో ఈ విషయాన్ని తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. అనుకుంటుండగానే వీరు నలుగురైపోయారు. దేవుడు వారిని ఆడపిల్లతో బ్లెస్ చేశారు. manchu manoj మోనిక తమ కూతురుకు welcome చెప్పేశారు. ధైరవ్ కూడా అన్నయ్య అయినందుకు సంతోషంగా ఉన్నాడు. పాపకు ముద్దు పేరు ఎంఎం పులి అని పెట్టాం. ఆ శివయ్య ఆశీస్సులు ఈ కుటుంబం మీద ఎప్పుడు ఉండాలి. మీరు కూడా వీళ్ళని బ్లెస్ చేయండి అంటూ పోస్ట్ చేశారు.